గ్రూప్ టూ ఎగ్జామ్ రాసిన విద్యార్థులందరూ కూడా రిజల్ట్ వచ్చినంత వరకు కూడా దినదిన ఉత్కంఠ. మరి ఈ రోజే మనం చూసుంటాం, సోషల్ మీడియాలో కానివ్వండి అందరూ కూడా నాకు చాలామంది ఫోన్ చేశారు, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. One is to twelve A P P S C అంట మీటింగ్ పెట్టుకొని ఒకటి ఈస్ట్ పన్నెండే తీద్దాం అన్నదంట. సార్ ఇలాంటివి ఎలా వస్తాయో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం, ఎగ్జామ్ అయిన తర్వాత ఏపీపీఎస్ మెంబర్ మెంబర్ గారే నేరుగా ట్విట్టర్ ద్వారా అతను డైరెక్ట్గా త్రూ సోషల్ మీడియా ఎగ్జామ్కి నలభై ఐదు వేల మందిని సెలెక్ట్ చేస్తాం, మినిమం కట్ ఆఫ్ అనేది ఉండదు, okay, qualifying cut off forty percent thirty five ఉండదు, ఓవరాల్గా తీస్తాం, ఓవరాల్ కట్ ఆఫ్ యాభై వే నలభై ఐదు వేల మందిని మేము ఎంపిక చేస్తామని క్లియర్గా చెప్పిన తర్వాత మరలా వన్ ఈస్ట్ ట్వెల్వ్ అంట. సార్ ఎప్పటి వరకు కూడా ఈ నలభై దాటిన వాళ్ళు ప్రశాంతంగా చదువుకున్నారు, వాళ్ళు కూడా భయపెట్టాలనే ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. కానీ వాళ్ళందరూ ఈరోజు ఫోన్ చేసి ఫార్టీ అబవ్ ఉన్న వాళ్ళు సార్ ఇలా అయితే మా పరిస్థితి ఏంటి, కొంతమంది ఫోన్ చేసి సార్ ఇది కానీ మేము క్వాలిఫై అవ్వకపోతే సూసైడే మాకు శరణ్యం, మాకు ఆత్మహత్య తప్ప వేరే దిక్కు లేదు. సార్ ఎంత భయాందోళన అవుతుంది, ఒకసారి వాస్తవంగా పరిశీలిద్దాం. సార్ వాస్తవంగా వన్ ఈస్ట్ ఫిఫ్టీ ఒకసారి మన వీడియో చూడండి, ప్రీవియస్ వీడియోస్ ఎప్పటి నుంచో నేను చెప్పాను, కామెంట్లో కూడా చాలా మంది సార్ వన్ is to fifty అయినా సరే సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంటేజ్ అంటే అరవై మార్కులు రావాలి కదా, బీసీకి యాభై రెండు కావాలి కదా. బాబు అదేం అవసరం లేదు, ఎందుకంటే గత గ్రూప్ వన్ రెండు వందల నలభై మార్కులకి ఎటువంటి రిజర్వేషన్ లేవు, వన్ is ఫిఫ్టీలో ఆరు వేల ఐదు వందల మందిని ఎంపిక చేశారు, అప్పుడు కట్ ఆఫ్ యాభై నాలుగు అని చెప్పినా వినేవారు కాదు. కొంతమంది సార్ కట్ ఆఫ్ ఈ యొక్క మినిమం మార్క్స్ ఉంటాయనుకుని నేను ఎక్కువ పెట్టేశాను సార్ భయపడి ఇలా. సో ఒకటి అర్థం చేసుకోండి, ఈ వన్ is ఫిఫ్టీలో రిజర్వేషన్స్ ఏవి ఉండవు, కానీ ఆ సంబంధిత పిహెచ్సి కానీ ఎస్టీ ఉమెన్ ఇటువంటి వారు అందులో పరిధిలో లేకపోతే వారిని కిందకి మరీ దిగి ఈ యొక్క పరిధిలోకి తీసుకువస్తారు. ఓకే సార్, సో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ రూమర్స్ నమ్మకండి. వన్ is to twelve అనేది ఏపీపీఎస్సి మీటింగ్ పెట్టుకుంటుంది, ఇవన్నీ కూడా ఫేక్ అండి, అదేమీ కాదు. వన్ is fifty అనేది నిజమైనది. కానీ ఒకటి మరి ఈ పేపర్ ప్రాధాన్యతను బట్టి ఏపీపీఎస్సి కూడా కొంత ఆలోచిస్తుంది, అదే one is seventy five one is hundred కోసం. మరి అందరికీ తెలిసిందే ఈ ఉద్యమాలు జరుగుతున్నాయి, ఏపీపీఎస్కి మెయిల్స్ వెళ్తున్నాయి, మరి అదేవిధంగా అందరం కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. అయితే ఒకసారి చూద్దాం సార్, నేను వాస్తవంగా one is to twelve one is to fifty దీనికే నేను మద్దతుదారుని, యాక్చువల్గా ఇదే. కానీ ఈరోజు వన్ is to హండ్రెడ్కి పెంచమని చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. నేను ఎందుకు వన్ is to hundred అనే దానికి నేను సపోర్ట్ చేస్తున్నాను? యాక్చువల్గా వన్ is fifteen అయితే ఫిఫ్టీ అయితే నలభై ఐదు వేల మంది, ఎనీవే తొమ్మిది వందల ఉద్యోగాలు. మనం ఆల్రెడీ నోటిఫికేషన్ ఎగ్జామ్ అయిన తర్వాత తత్వం కోసం ఒక వీడియో చేశాను.
ఈవెన్ తొమ్మిది వందల మంది అనేది ఎంపిక. అలాంటప్పుడు నలభై ఐదు వేల మంది ఎంపిక చేసి అందులో తొమ్మిది వందల మందిని తీయడం అనేది సమంజసం. కానీ ఇప్పుడు వన్ is hundred అనే దాన్ని మనం ఎందుకు కోరుకుంటున్నామంటే, ఒకటి సార్, గ్రూప్ టూ నిజమైన యాస్పిరెంట్స్ ఎవరు కూడా చాలా చాలా తక్కువ మార్కులు, బిలో ఫిఫ్టీన్లోకి వచ్చారు, ట్వంటీలో ఉన్నారు, థర్టీ బిలో ఉన్నారు. ఎందుకు అలా జరిగింది? ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అనేది ఎలా జరిగింది సార్ అంటే, ఎస్ఐ కానిస్టేబుల్ కానివ్వండి, ఆర్ఆర్బి కానివ్వండి, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఇలాంటి ఎగ్జామ్ చదివిన వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా మ్యాథ్స్ బాగా చేసుకున్నాం. మరి ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు ఉన్నారు. వన్ మినిట్ అండి, ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళు రీసెంట్లీగా ఎస్ఐ మెయిన్స్ అయింది, కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అయింది. వీళ్ళు జాగ్రఫీ బాగా చదివారు, అలాగే ఇండియన్ హిస్టరీ బాగా చదివారు, మ్యాథ్స్ చాలా బాగా చేయగలరు. ఎందుకంటే గ్రూప్ టూ అంటే వాస్తవంగా చెప్పండి, గ్రూప్ టూ అనగానే అందరూ చదివేది A P history, economy, polity, science and technology. వీటిని బాగా చదువుకుంటూ ప్రిలిమ్స్కి తర్వాత ఇవి చదువుతారు. కానీ ఇక్కడ వచ్చింది ఆ విషయం ఏంటంటే, నిజమైన యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాపం ఈ యొక్క పోటీలో భాగంగా నిజమైన యాస్పిరెంట్స్ అనేవారు బయటికి రాలేదు. మరి వన్ is ఫిఫ్టీలో నలభై ఐదు వేల మందిలో ఎవరు ఎక్కువ ఉన్నారంటే ఈ యొక్క కానిస్టేబుల్ ఎస్ఐ అభ్యర్థులు, బ్యాంకింగ్ చదివిన వారు, ఆర్ఆర్బి వారు. అప్పుడు వన్ is hundred చేసినట్టయితే ఎవరైతే నిజంగా గ్రూప్ టూ అనుకుని చదువుతారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఎంపిక అవుతారు. ఏదైనా ఫైనల్గా మనకు కావాల్సిందేంటి? తొమ్మిది వందల ఉద్యోగాలు. మరి ఈ తొమ్మిది వందల ఉద్యోగాల్లో మనకి ఎంపిక చేస్తే జోన్ వైజ్ పోస్టులు ఎలా వస్తాయి? టాప్ ఓకే సార్, ఏదైనా ఈ యొక్క వన్ is హండ్రెడ్లో తొంభై వేల మంది తీసారనుకోండి, వాళ్ళందరూ కలిపి పోటీ పడినా ఇప్పుడు వన్ is hundred వల్ల నష్టం అనేది లేదు. ఎందుకంటే నిజమైన యాస్పిరెంట్స్ మెయిన్స్లో వస్తారు. వాళ్ళందరికీ నాలుగు తొమ్మిది వందల పోస్టుల్లో రిజర్వేషను, ఈడబ్ల్యూఎస్, బీసీ కట్ ఆఫ్లు అన్నీ పోగా, ఓపెన్లో పోగా మెయిన్గా నాలుగు జోన్లకి ఎవరికి రావాలో వారికే పోస్ట్ వస్తుంది. కనుక ఇందులో ఒక ధర్మం ఉంది. ఎందుకంటే ఈ యొక్క నిజమైన అభ్యర్థులు ఎవరైతే ప్రిపరేషన్ గ్రూప్ టూ చేశారో వాళ్ళకి ఈ యొక్క ఎగ్జామ్ మెయిన్స్ని అవకాశం కల్పించమని అడుగుతున్నారు, కానీ ఉద్యోగాలు ఏమని అడగలేదు కదా. సో అందుకు దీన్ని నేను సమర్థిస్తున్నాను. ఒకటో విషయం అది గుర్తుంచుకోండి సార్. ఒకటి మీకు ఒకటే మీకు చెప్తున్నాను, ఎగ్జామ్ అయిన తర్వాత రోజు నేను కట్ ఆఫ్ చెప్పాను, ఆ రోజు చెప్పలేదు. ఎందుకంటే అందరూ గ్యాదర్ చేసి ఆ రోజు ఎప్పుడైతే ముప్పైకి అబవ్ అని చెప్పానో ఈ రోజు అదే మాట మీద ఉన్నాను. సో ఎందుకంటే నేను వేసిన కట్ ఆఫ్ అంతా కూడా ఇప్పటి వరకు తప్పు లేదు. ఖచ్చితంగా ఆ యొక్క గ్రూప్ వన్ ప్రిపరేషన్ గ్రూప్ వన్లో ఏదైతే కట్ ఆఫ్ ఉందో అది మరి ఈ అభ్యర్థులందరి యొక్క జాబితా ప్రకారం చూసామండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్య ఉన్న వాళ్ళు ప్రశాంతంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అయితే ఒకటి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను ఒక విషయం చెప్తాను గుర్తుంచుకోండి. సీరియస్ ఆస్పిరెంట్స్కి సార్ నలభై ఐదు వేల మందిలోనో తొంభై వేల మందిలోనో ఉండే ప్రిలిమ్స్ కోసమే మీరు గిలగిలా కొట్టుకుంటే ఈరోజు నలభై ఐదు వేల మంది ఎంపిక అవుతారండి. వన్ is fifty hundred అయితే సుమారు తొంభై వేలండి. ఎనీవే వన్ is seventy అయినా సరే డెబ్బై అరవై ఐదు వేల మంది. ఇందులో ఎంపికైన దానికోసమే మీరు ఎంత టెన్షన్ పడి నా జీవితం పోయింది, నా ఆత్మహత్య చేసుకోవాలా, నా పరిస్థితి ఏంటంటే, మరి మెయిన్స్ రాసేటప్పుడు తొమ్మిది వందల పోస్టులే కదా. ఈ తొమ్మిది వందల పోస్టులో ఒక్కొక్క జోన్కి ఎన్ని వస్తాయి, నాలుగు జోన్లకి ఎన్ని వస్తాయి? స్టేట్ క్యాడర్ పోస్టులు రెండు వందల పైగా ఉన్నాయి కదా, అవి తీసిగా ఒక్కొక్క జోన్కి నూట యాభై రెండు వందలు వస్తాయి. ఓకే, నూట యాభై. అందులో మీరు అనుకున్న gazetted post, D T, sub registrar, municipal commissioner ఇటువంటి పోస్ట్ రావాలంటే టాప్ టెన్లో ఉండాలి. ఓకేనా? మరి అదే విధంగా ఏదో ఒక ఎక్సైజ్ చేస్తే ఇటువంటి పోస్ట్ రావాలంటే టాప్ ట్వంటీలో ఉండాలి. మరి స్టేట్ కేడర్లో రావాలంటే స్టేట్లో ఏదో ఒక పోస్ట్ రావాలంటే టాప్ హండ్రెడ్లో ఉండాలి. మరి అప్పుడు పరిస్థితి మీరు ప్రెజర్ ఎలా హ్యాండిల్ చేయాలి? సో ఇప్పుడు మీరు ఇంత ప్రెజర్ చేస్తే ఎగ్జామినేషన్ మెయిన్స్ అయ్యేసరికి అప్పుడు ఎలా చేస్తారు? సో అందువల్లండి దయచేసి మీరు ఒక ఆఫీసర్గా సెలెక్ట్ అవ్వాల్సిన ఉన్నారు కనుక మీరు ప్రెజర్ హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం అంత మాత్రాన జీవితం పోదండి, అద్భుతాలు సృష్టించవచ్చు. మీ అందరికీ ఒక విషయం తెలుసా, నైక్ షూస్ ఉన్నాయి కదండి, అతని జీవిత చరిత్ర ఎప్పుడైనా మీరు చదివితే మీకు అర్థమవుతుంది. అతనంట పోలీస్ ఈవెంట్స్ లో లాస్ట్ ప్రయత్నంలో, ఇదే లాస్ట్ ప్రయత్నం అందుకని అదే లాస్ట్ ప్రయత్నం, ఆ ప్రయత్నంలో రన్నింగ్ వేస్తే ఖచ్చితంగా అతనికి పోలీస్ ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే అంత బాగా ప్రయత్నం చేసి ఉన్నాడు. మరి ఆ యొక్క అంతా కూడా రెడీ అయిపోయాడు, ఎగ్జామ్స్ అన్ని ఓకే, రన్నింగ్ వేస్తే ఉద్యోగం వేసేస్తాడు. ఎందుకంటే ప్రాక్టీస్ లో మంచి మెరిట్ వచ్చింది, రెడీ అయ్యాడు. ఆ యొక్క షూ పట్టుకొని పరిగెడుతుండగా ఆ షూ బ్యాక్ ఉంటది కదా, అది తెగిపోయింది. మరి పరిగెట్టలేకపోయాడు, ఫెయిల్ అయిపోయాడు, ఆ ఉద్యోగానికి అనర్హుడు అయిపోయాడు. అప్పుడు బాధపడలేదంట, ఆలోచించాడు, నాలాంటి ఎంతమంది విద్యార్థులు ఏదంటే ఈ పోలీస్ ఉద్యోగాల కోసం వీటి కోసం ఈ షూస్ బ్రాండెడ్ లేవు, దీన్ని తయారు చేయాలని ఆలోచనతో వచ్చి నైక్ అనే ప్రపంచ స్థాయి సంస్థ నెలకొల్పాడు. అంటే అర్థం ఏంటి? సో అక్కడ ఫెయిల్ అయిన వ్యక్తి ఇంకొక స్థాయిలో ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. అర్థం చేసుకోండి, ఇదే జీవితం కాదు. అయితే ఒకటి, మాకు మీరు ఎన్ని చెప్పినా సరే ఈసారి గ్రూప్ టూ ఖచ్చితంగా మీరు సాధించి తీరాలి సార్ అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తాను. సో ఒకటే సార్, మెయిన్స్ స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్. ఎందుకు సార్ మెయిన్స్ స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్ అంటున్నానంటే, ఒకటి మెయిన్స్లో economy, science and technology, A P history, polity. Sir economy S N T exam వరకు అప్డేట్స్ మీరు గ్యాదర్ చేసుకొని చదవాల్సిన డైనమిక్ సబ్జెక్ట్. మరి ఏపీ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ పేర్లు అయితే ఓకే, కానీ ఏపీ హిస్టరీ సార్ శాతవాహనుల నుంచి చూడండి చివరి స్వతంత్ర ఉద్యమం వరకు ఎవరికి తెలుసండి మామిడి వెంకయ్య, మరి గొంకయ్య. ఓకే, గొంకయ్య తెలుసా? గొంకయ్య వెలనాటి చోళులో వస్తాడు. మామిడి వెంకయ్య తెలుసా? ఓకే, బొజ్జ అప్పలనరసయ్య తెలుసా? ఎంతమంది పేర్లు వస్తాయండి ఏపీ హిస్టరీలో, ఎంత చెత్తగా ఉంటుందో. ఇండియన్ హిస్టరీ అంటే మనకు తెలిసిందే, స్వతంత్రోద్యమ నాయకు, స్వతంత్రం స్వతంత్రోద్యమ పోరాటంలో మనం ఎప్పుడైనా ఆగస్టు పదిహేనుకి వెళ్తే తిలక పేరు, మరి అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ పేరు, గాంధీ పేరు వింటాం. అంతేగాని మరి ఇక్కడ ఏపీఎస్లో వచ్చిన పేరు ఏదైనా విన్నారా? కోరుకొండ సుబ్బారావు పేరు, మరి ఏదైనా మరి అవన్నీ ఎందుకు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు పేరు కూడా ఎవరికి తెలియదు, ఆంధ్ర తిలక్. మరి ఇటువంటివన్నీ కూడా గుర్తుంచుకోవడం చాలా కష్టం కనుక ఇది కూడా టిపికల్ సబ్జెక్ట్. మరి పాలిటీ రెండు వేల పంతొమ్మిది ఎగ్జామ్ గ్రూప్ వన్ మెయిన్స్ లాగా ప్రిలిమ్స్ లాగా ఇస్తే ఎవడో పాలిటీ చేయలేడు. ఇటువంటి పేపర్ని ఎలాంటి పేపర్ వస్తే ఈ రోజు ఏదైతే మీరు రాశారో అటువంటి పేపర్ వచ్చి అటువంటి టైంలో నెగిటివ్ని హ్యాండిల్ చేసి ఆ బిట్స్ని మీరు అటెంప్ట్ చేసి ఆ బయటకు వచ్చి ఈ ఉద్యోగం కోసం చూస్తే ఎంత ప్రెజర్ ఉంటుందో చూడండి. సో ఆ స్ట్రాటజీని నేను ఈ రోజు నుంచి ప్రతి వీడియో రూపంలో చేసి పెడతాను. ఆ స్ట్రాటజీ ఫాలో అవ్వండి, చాలా ఇంపార్టెంట్ సార్. ఎగ్జామ్ ముందు అందరికీ ఒకటే చెప్పాను, ఒరే బాబు చదవడం యాభై శాతం, చదవడం యాభై శాతం, ఇరవై శాతం ప్రాక్టీస్, ముప్పై శాతం ఎగ్జామ్ వాతావరణంలో నువ్వు చేసే విధానము, నెగిటివ్ మార్కింగ్ కానివ్వండి, పేపర్ ప్రజెంటేషన్ కానివ్వండి, ఎగ్జామ్ టైంలో నువ్వు ఎదుర్కొనే ఒత్తిడి కానివ్వండి చెప్పాను. ముమ్మాటికి ఐదు పది వీడియోలు మీకు కాబట్టి ముందుకు వెళ్ళండి. ఎవ్వరు వినలా, వినలేకపోయారు. కానీ ఈసారి నేను మెంటర్గా ఒక మంచి మెంటర్షిప్ మీకు అందించాలనుకుంటున్నాను. ఒకటి సార్, ఇలాంటి పేపర్లకి నేను ఒకటి చెప్తాను, మీరు ప్రిపరేషన్ చేస్తున్నారు, సుమారు నలభై ఐదు వేల మంది నుంచి తొంభై వేల మంది ఎంపిక కావచ్చు కదా. మీరు ఓన్గా చదువుకోగలము అనేటప్పుడు ఓన్గా చదువుకోండి, don't worry. ఎటువంటి కోచింగ్ వద్దు, ఎటువంటి మెంటర్షిప్ వద్దు. మాకు క్యాపబిలిటీ ఉంది అనేటప్పుడు చాలా బెస్ట్. లేదు ఒక సపోర్ట్ కావాలనేటప్పుడు మాత్రం బెస్ట్ మెంటర్ ఎవరో వాళ్ళని ఎంచుకోండి. Best mentor, okay, best mentor ఎంచుకోండి. అయితే నేను ఒకటి చెప్తాను, ఓన్గా చదువుకునేటప్పుడు ఒకటండి, ఇటువంటి డైనమిక్ సబ్జెక్ట్స్కి ఈ టైంలో సపోజ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ యొక్క పోర్టల్ నుంచి కానీ, Down to Earth magazine, Science Reporter, C S I R reports, ISRO reports, మరి అదేవిధంగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అన్ని రకాల బుక్స్ నుంచి సమాచారం నువ్వు గ్యాదర్ చేయగలవు. అవన్నీ చేసి కూర్చుంటే నువ్వు ఎప్పుడు చదువుతావు? మరి ఎకానమీ ఉంది, ఓకే, యోజన కానివ్వండి, మరి గవర్నమెంట్ సైట్స్ కానివ్వండి, ప్లానింగ్ కమిటీ, నీతి ఆయోగ్ సైట్స్ కానివ్వండి, ఇవన్నీ మీరు గ్యాదర్ చేసుకుని అప్ టు ఎగ్జామ్ వరకు చదవంటే ఎంత కష్టం. మరి పాలిటీ ఉంది, పాలిటీలో కూడా మెయిన్ మెయిన్ బిట్స్ అన్ని ఫ్రేమ్ చేసుకుని మీకు చదవడం కష్టం. అందుకు ఒక మెంటర్ తప్ప ఇంకో విధంగా కాదు, మీరు తక్కువని కాదు. మెంటర్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఈరోజు ప్రిలిమ్స్కి నేను మెంటర్షిప్ ఇచ్చాను సార్, ఎవరినైనా అడగండి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరు ఏ సమయంలో కూడా ఆ యొక్క లైవ్లో ఏది అడిగినా చెప్పేవాడిని, పర్సనల్గా చెప్పేవాడిని. మెంటర్ ఎలా ఉండాలంటే twenty four by seven respond అయ్యేవాడిని ఎంచుకోండి. Twenty four by seven respond అవ్వాలి ఖచ్చితంగా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే పడుకున్నప్పుడు అవ్వకపోతే అది వేరే విషయాలు అండి. సార్ మీకు రాత్రి రెండు గంటలు చేశాను, మీరు అవ్వలేదు, మీరు ఆ రోజు అడగన్నారు కాదు సార్. ఒకటి, నేను డైలీ నాలుగు గంటలు సార్, వేరే వాళ్ళు కూడా నేను నమ్మను, ఫ్యాకల్టీని కూడా నా దగ్గర ఉన్న వాళ్ళు. సో నేను ముందు నాలుగు సబ్జెక్టులు కూడా నేను చెబుతూ రిమైనింగ్ ఫ్యాకల్టీని అంటే మూడు సార్లు రివిజన్ చేస్తాం మా యొక్క మెంటర్షిప్లో, మన మెంటర్షిప్లో ఓకే నాలుగు మూడు సార్లు రివిజన్ చేస్తాం. ఒకసారి మొత్తం నేనే చెప్తాను, మిగతా టైంలో మిగతా ఫ్యాకల్టీ వస్తుంటారు, ఎలా రివిజన్ చేస్తాం. So twenty four by seven మీకు కోచ్ ఇప్పుడు ఏంటంటే కోచింగ్ అని కానివ్వండి, గైడెన్స్ కానివ్వండి, మెంటర్షిప్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు చదువుతున్నప్పుడు వచ్చే డౌట్ని క్లారిఫై చేసుకోవాలి, అది మెయిన్. ఓకే సార్, అయితే మన మెంటర్షిప్ ఎలా ఉంటుందంటే మెయిన్ ఒకసారి రెస్పాన్సిబిలిటీ.
ఖచ్చితంగా మీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. ఒక్కసారి చూడండి, యూట్యూబ్లోనే ఎగ్జామ్కి ముందు రోజు నెల రోజుల నుంచి ఎగ్జామ్ ఉంటే రోజుకొక వీడియోతో మీకు అందరికీ ఎంకరేజ్ చేసినంటే లైవ్లో కోర్సు తీసుకున్న వాళ్ళకి ఎంత చేసి ఉంటాను సార్? స్మార్ట్ నోట్స్లు ఇచ్చాను, బాక్స్ ఐటమ్స్ ఇచ్చాను, వాళ్ళని ప్రెజర్ తగ్గించే విధంగా డైలీ క్లాసులు పెట్టాను. ఎన్ని రకాలుగా నేను చేసంటే త్రీ టైమ్స్ రివిజన్ చేశాను సిలబస్ని అంత తక్కువ టైంలో కూడా వాళ్ళకి ఆ స్ట్రాటజీని అందించాను. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న వాళ్ళు మంచి వాళ్ళు ఎవరైతే వాళ్ళని మీరు సజెస్ట్ చేసుకోండి. ఇప్పుడు నా మెంటర్షిప్పే తీసుకోండి అని చెప్పట్లేదు. అయితే ఒకటండి, మన మెంటర్షిప్లో ప్లస్ ఏంటంటే ఒకటి, బయట మార్కెట్లో హైదరాబాద్ కోచింగ్లు కానివ్వండి, మిగతా కానివ్వండి, ఒక కోర్సుకే ఐదు వేల రూపాయలు తీసుకుంటారు. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఒక కోర్సు. ఓవరాల్గా నాలుగును మీరు తీసుకున్న ఒక పదిహేను వేలు అవుతుంది. కానీ మనము ఈ యొక్క ప్రెజర్లో ఉన్న స్టూడెంట్స్ కోసం మార్చి ఐదులోపు కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలతో మెంటర్షిప్ అంటే ఏదో సార్ ఫోన్ చేస్తే మెసేజ్ చెప్తారు అనుకుంటారు, అది కాదు. లైవ్ క్లాసెస్ రోజు ఉదయం మరి సాయంత్రం డైలీ నాలుగు గంటలు నేనే లైవ్ చెప్తానండి. అలా మూడు సార్లు రివిజన్ అవుతుంది మీకు syllabus. Next daily two test, ఈ రోజు చదివారా ఉదయం తొమ్మిది లోపు లైవ్ ఉంటుంది, సాయంత్రం ఏడు నుంచి పది వరకు లైవ్ ఉంటుంది. మధ్యలో ఉన్న గ్యాప్ ఉంటుంది కదా, మీరు చదివి నెక్స్ట్ డే టూ ఎగ్జామ్స్ తప్పకుండా రాయాలి. అలా ఆ రాయడం కూడా ఎలా రెమీడియల్ రివిజన్ చేస్తాను నేను. సో సాధారణంగా ఒక పుస్తకం మీరు ఎందుకు గుర్తుండట్లేదంటే, ఒక పుస్తకం ఉంది, మీరు మీకు మీరుగా చదివితే ఏం చేస్తున్నారు, సిలబస్ అవ్వాలని స్పీడ్గా చదివి పక్కన పడేస్తారు. ఆ తల అయిపోయిన తర్వాత ఈ తోకకు వస్తారు, మొత్తం గుర్తుండవు. కానీ రెమీడియల్ రివిజన్ ఎలా అంటే, ఈరోజు ఎకానమీ ఉంది, యూనిట్ వన్ తీసుకున్నాం, ప్రణాళికా సంఘం నీతి ఆయోగ్ చెప్పాను, దానిపై టెస్ట్ పెట్టాను, ఓకే మీరు బాగా రాశారు, కొంత డౌట్స్ వచ్చాయి. కానీ నాలుగు రోజులు అయిన తర్వాత ఈ యొక్క యూనిట్ పైన మరొక టెస్ట్ పెట్టాను, పదిహేను రోజులు అయిన తర్వాత మొత్తం యూనిట్ పైన మరొక టెస్ట్ పెట్టాను. ఇలా ఒక నెల రోజుల్లోనే అదే టాపిక్ పైన నాలుగు రోజులు నువ్వు రివిజన్ చేసి టెస్ట్ రాస్తే ఎందుకు పోతుందండి బిట్టు? ఆ బిట్స్ కూడా ఎలా నేను తయారు చేస్తున్నాను, ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గ్రూప్ వన్ ప్యాటర్న్లోనే మొన్న మెంటర్షిప్ అన్ని తయారు చేశాను. ఒకటి ఐచ్ఛికాలు కానివ్వండి, స్టేట్మెంట్స్ కానివ్వండి, జతపరచడాలు కానివ్వండి, సరైంది సరికాంది కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఎంపిక చేసి మీకోసం. సార్ ఒకటండి, మీరు ప్రశాంతంగా చదువుకోండి. మీరు చేయాల్సిందల్లా మెంటర్గా, యాజ్ ఏ మెంటర్, నేనే కాదు ఎవరైనా ఎలా చేస్తారో నాకు తెలియదు, మెంటర్గా మీరు చేయాల్సింది మీకు కావాల్సిన మొత్తం డేటాను మేము ఇవ్వాలి. ఓకే, మీకు కావాల్సిన మొత్తం సమాచారాన్ని మీకు అందించడమే కాదు, దాని మీద బిట్స్ ఎగ్జామ్స్ బాగా పెట్టాలి. ఒకటి సార్, ఏదేమైనా నువ్వే చదవాలి. గుర్రాన్ని నీటి తొట్టు వరకు తీసుకెళ్ళగలవు, నీరు తాగించలేం. సంసిద్ధత నియమం అంటారు సైకాలజీలో. సో నువ్వే చదవాలి, కానీ ఒక గైడ్గా ఒక మెంటర్గా నువ్వు ఎలా చదవాలి, ఈ బిట్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ప్రెజర్ ఎలా తట్టుకోవాలి, రోజులో ఎంత సమయం చదవాలి, ఏ టాపిక్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఈ వేటిపైన ఫోకస్ చేయాలి అని ఈ నాలుగు సబ్జెక్టుల పైన ప్రధానంగా మనం ఇవన్నీ కూడా ఎలా చేయాలి అనేది చెప్పేదే మెంటర్. ఓకే సార్, సో మన మెంటర్షిప్ చూడండి సార్, ఒకటి హైదరాబాద్ కోచింగ్లు నేను తక్కువ అన్ను, ఒకటి మాత్రం చెప్పగలనండి. వాళ్ళు ఒకటి, నేను గ్రూప్ టూ ప్రిలిమ్స్ అది ఆంధ్రప్రదేశ్ తప్ప ఇంకోటి కాదు అని దిగాను. తర్వాత విషయం వేరే విషయం. ఇప్పుడు వాళ్ళు టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ఉంది, టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ ఉంది, యూపీఎస్సీ ఉంది, ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఉంది, ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ఉంది, వంద రకాలుగా వాళ్ళు మీకు సలహా ఇస్తుంటారు. అందులో నువ్వు ఒకటివి. సో ఇంకోటి బ్రాండ్ విషయానికి వస్తే ఒకటే చెప్తాను సార్, దాని బ్రాండ్ విషయంలో వాళ్ళకంటే మనమే బెస్ట్. ఎందుకు బెస్ట్ అని చెప్తున్నంటే మీరు ఏది కావాలనుకుంటున్నారో, ఏ ఉద్యోగం కావాలనుకుంటున్నారో, ఏ గెజిటెడ్ క్యాడర్ కావాలనుకుంటున్నారో అది సాధించి మీ ముందున్న వ్యక్తిని నేను. సో నాకు మించిన బ్రాండ్ అనేది మరొకటి లేదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. సో కానీ ఒకటి మన ప్రాసెస్ మంచి ఇంపార్టెంట్ సార్, మన విధానం మంచిది. ఎందుకంటే మన స్టూడెంట్స్లో వందకు వంద శాతం అందరూ కూడా హ్యాపీగా సాటిస్ఫై అయింది ప్రాసెస్. ఏంటి ప్రాసెస్? మీ అందరికీ కూడా మీకు ప్రతిరోజు ఉదయాన్నే లైవ్ రా అని మెసేజ్ ఇస్తాను. ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ మెసేజ్ వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. ప్రతిదీ కూడా కేరింగ్ రెస్పాన్సిబిలిటీ అలా ఉంటుంది మా నుంచి. సో ఈ విధంగా మన విధానం ఏంటి, ఉదయాన్నే క్లాస్ వినాలి, దాన్ని చదవాలి, మధ్యాహ్నం సాయంత్రం క్లాస్ వినాలి, దాన్ని చదవాలి, ఇవన్నీ చదివి ఎగ్జామ్ రాయాలి. ఇలా మూడు సార్లు రివిజన్ చేసుకుని నువ్వు ఎలా చదువుతావో దానికి ఒక మంచి ప్రణాళిక ఇవ్వడమే ఈ మెంటర్షిప్. ఓకే సార్, మీకు తెలియని వాటికి సమాచారం అందించడం, డౌట్స్ని క్లారిఫై చేయడం, బాగా టెస్టులు పెట్టడం, మీకు ఎంత ఎంత కావాలో అంత సమాచారం అందించడం, మీకు అల్టిమేట్గా మీరు అనుకున్న ఉద్యోగాన్ని మీకు కొట్టే విధంగా చేయడమే మన మెంటర్షిప్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఓకే సార్, సో రేపటి నుంచి నేను చూడండి ముందుగా సైన్స్ అండ్ టెక్నాలజీ సిలబస్ని మీకు యూట్యూబ్లో అందిస్తాను, తర్వాత ఎకానమీ, తర్వాత ఏపీఎస్టీ పాలిటీ అన్నీ అందిస్తాను చూడండి. సో రేపటి నుంచి అయితే మన కోర్స్ స్టార్ట్ అయింది. రేపు సాయంత్రం నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. మరి మార్చి ఐదులోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మార్చి ఐదు నుంచి మాత్రం ఫైవ్ థౌజండ్, రిజల్ట్ వచ్చాక సెవెన్ ఫైవ్. ఎందుకు సార్ మీరు ఇలా అంటున్నారు మా కోసం రేట్లు పెంచేస్తున్నట్టు? ఒకటండి, మార్కెట్లో ఒక కోర్సుకి ఐదు వేలు పెట్టి మొత్తం మూడు వేల ఐదు వందలు పెడితే చూసి ఇదేదో చీప్ వస్తుందేమో అనే ఫీలింగ్తో చాలామంది ఉన్నారు. సో అవన్నీ మనకి ఎందుకు, మూడు వేల ఐదు వందలు ఆఫర్ పెట్టాం, తెలిసిన వాళ్ళు తీసుకుంటారు, లేదా రిజల్ట్ వచ్చిన తర్వాత కోర్సు రేట్లు మాత్రం పెరుగుతాయి. ఎందుకంటే తప్పదు, అది ఒక రకమైన స్ట్రాటజీ అని నేను చెప్పలేను. కానీ మరి వాళ్ళ కోర్సు ఎక్కువగా ఉందనేసి చాలా మంది అదే విధానంలో ఉన్నారు కనుక మనం అదే విధానం ఫాలో అవుదాం. ఓకే సార్, మరి అందరికీ కూడా మరి ఒకసారి ఆల్ the best తెలియ తెలియజేసుకుంటున్నాను. వన్ is two twelve అవ్వదు, వన్ is fifty. ఆ వన్ is ఫిఫ్టీలో కూడా మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్లో ఏ విధంగా ఎంపిక చేస్తున్నారంటే ఓవరాల్ కట్ ఆఫ్ చూస్తారు. ఇంకా అందులో పిహెచ్సి కానివ్వండి, వాళ్ళు లేకపోతే కిందకి వెళ్తారు. ఎందుకంటే మన group one fifty eight cut off fifty eight cut off. మరి అదేవిధంగా వన్ is హండ్రెడ్కి పూర్తి ప్రయత్నాలు చేస్తున్నాం. మా మీరు ఒకటి మాత్రం చెప్తున్నాను సార్, మీరు ట్విట్టర్లో మెసేజ్లు కాదు, ఎప్పుడైనా నిరుద్యోగ సంఘాలు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ధర్నాలు చేసేటప్పుడు శాంతియుతంగా మీరు ఒకసారి, అంటే మీరు మాత్రం ఈ ధర్నాల్లో వ్యతిరేకత ప్రదర్శించారా ఏపీపీఎస్సీ వాళ్ళకి ఒక ఆర్టికల్ ప్రకారం రద్దు చేసే అధికారం ఉంటుంది. సో అలానే చేయకండి, శాంతియుతంగా. ఒకటండి, మహాత్మా గాంధీ గారు ఉద్యమం ఎటువంటి శాంతియుతంగా చేయడం బట్టే స్వతంత్రం వచ్చింది. సత్యం, అహింస, సత్య, శాంతి, సత్యాగ్రహం మనకు నేర్పి వెళ్ళారు గాంధీ. సో ఆ విధంగానే చేయాలి సార్. ఒకటి సార్, ఇప్పుడు మనకు ఒక అభ్యర్థన, ఏపీపీఎస్సీ వన్ is twelve అయినా తీసుకోవచ్చు, కానీ వాళ్ళు ఫస్ట్ నుంచి వన్ is fifty అని చెప్పారు కనుక ఆ ఫిఫ్టీలో వెళ్తున్నారు. సో అందువల్ల మనం రిక్వెస్ట్ చేసి మన గోడు వినిపించుకొని ఇది సార్ పరిస్థితి అంటే వన్ is వంద చేస్తారు. అందరూ పాజిటివ్గా ఉన్నారు, అందరూ కూడా ఒక పది రోజుల్లో ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. సెవెంటీ ఫైవ్ వాళ్ళు అగ్రి అయ్యారని, వన్ is హండ్రెడ్కి వారు ఓకే చేసే అవకాశం ఉందని వచ్చిన వార్తలు నిజమే. సో కొట్టేయడానికి లేవు. అందరూ కూడా శాంతియుతంగా మీరు ఈ యొక్క అభ్యర్థన వేరుకుంటే తొంభై వేల మంది ఎంపిక అవుతారు. ఓకే అండి, thank you, thank you very much.